అంతులేని ఆత్మవిశ్వాసం మనస్సులో ఉప్పొంగుతుంటే ఆశయం శరీరంలో అణువణువుని ఆక్రమించుకుని ముందుకు సాగమంటే ధైర్యం కిరటల్లా దూసుకొస్తుంటే వచ్చే సునామీకి ఓ రూపమిస్తే అతనే శ్రీ రేవంత్ రెడ్డి గారు మన ప్రియతమ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్య మంత్రిగా ఎక్కడో గోడల మీద రాజకీయ నాయకుల పేర్లు రాసేవో యువకుడు రాజకీయ నేతల తలరాతలు రాసే స్థాయికి ఎదిగారంటే ఎంత కసి ఉండాలి ఎంత కృషి ఉండాలి నేను సాధిస్తాను అనే నమ్మకం గుండెల్లో ఉంటే ఆ నమ్మకం పదే పదే నీవు సాధిస్తావు పద అంటూ ఉత్సాహం ఇస్తుంటే అలాంటి వ్యక్తిని శక్తి ఎవరాపగలరు కాంగ్రెస్ పార్టీలో ఎదగడం అసాధ్యమని తేల్చిన వారి ఆశ్చర్య అక్కడంతా కుమ్ములాటలే అని వారించిన వారంతా నివ్వెరపోయేలా ఎదిగిన తెలంగాణ ప్రగతి కోసం కంకణం కట్టుకుని పదేళ్లు పోరాడిన రేవంత్ రెడ్డి గారు అనుకున్నది సాధించారు కసి ఉంటే కృషి ఉంటే ఏదీ లేదని నిరూపించారు తెలంగాణలో ప్రజా ప్రభుత్వాన్ని పెట్టుబడులను ఆకర్షించడంలో రేవంత్ రెడ్డి గారు తెలంగాణను ముందుంచుతున్నారు ఆర్థిక వృద్ధిలో రాష్ట్రాన్ని దూసుకుపోయేలా చేస్తున్నారు తెలంగాణ అట్టడుగు వర్గాల అవస్థలు చూసిన రేవంతన్న వారి సంక్షేమం ముఖ్యమంత్రిగా అవిశ్రాంత కృషి చేస్తున్నారు ప్రతి అడుగులో అభివృద్ధి సంక్షేమం రెండు సమతూకంలో ఉంటాయి Slow up, no, I don't take shit. I got no love for the fake if you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no, I don't take shit. I got no love. For the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up. No, I don't take shit. i got no love for the fakeness. If you wanna play tough and wanna hate this. I'll... దెల్ల <muchas> దగ్గర Entrepreneurial force. The stage is set. The spotlight is yours. Are you ready to catalyze the future? The next TV, please. All right. We have our Chief Minister, Sri Anumulaj Revan Redigaru, here. We welcome his dynamism, jewel of a kind, Royal Majesty, Sri Anumulaj Revan Redigaru, Honorable Chief Minister of State of Telangana. It is with immense pleasure and honour that our esteemed Chief Minister, Mr. Reddy Garu, is here to grace the groundbreaking, first of its kind, global conference, Apta Catalyst 2025. On this occasion, we would like to welcome Mr. Reddy Redigaru, guest of honour, and I would like to have D. S. Renivasgaru, the son of Adikesavulu Naidu Garu, accompany him onto the stage, along with 2024 Apta President and tej pakiyalagaru as well as venkat sanagaru with the apta catalyst core team onto the stage please i would like to have jh anamanda Garu, congress senior leader onto the stage please. పాల్ గుడపాటి గారు అలాగే గ్రీన్ కో అనిల్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి అనిల్ కమాన్ గోపి గారు అనిల్ చల్మన్ గారు ప్లీజ్ కమాన్ అలాగే మనకి కరెంట్ బోర్డు డైరెక్టర్స్ అనిల్ కుమార్ వీరశెట్ గారు సునీల్ చలంకుర్తి సురేష్ చలంకుర్తి గారు ట్వంటీ ట్వంటీ ఫోర్ బోర్డు మధు గారు శ్యామ్ బైరా గారు ఇంకా ఎనీ ఎగ్జి కోర్ ఎగ్జిక్యూటివ్ అండ్ బోర్డు ట్వంటీ ట్వంటీ ఫోర్ అండ్ కోర్ ఎగ్జిక్యూటివ్ అండ్ బోర్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎన్ఐ యనుమల గారు మధు గారు వీరబాబు ప్రతిపాటి గారు సప్తగిరీష్ ఇండుగుల కోనసాని గారు శివ కుమార్ పేరాబతుల నాగు కోనసాని అర్జున్ ఈటి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎగ్జిక్యూటివ్ అండ్ బోర్డు ఎవరున్నా కూడా ఒక్కసారి వేదిక మీదకి రండి చెప్పండి చిముటా శ్రీనివాస్ గారు ఎక్కడున్నా చిటా శ్రీనివాస్ గారు గోపాల్ గోడపాటి గారు మనం రేవంత్ రెడ్డికి మన సీఎం గారితోటి ఒకసారి అందరూ ఆల్ రైట్ గారితో అందరు లైక్ టు రిక్వెస్ట్ అవర్ చీఫ్ మినిస్టర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ టు డెలివర్ ఫ్యూ వర్డ్స్ ఫర్ ఆర్ ఆఫ్ కాన్ఫరెన్స్ ఆప్టా క్యాపిటలిస్ట్ గ్లోబల్ కన్వెన్షన్ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ఏర్పాటు చేయడం ద్వారా ఆప్టా మిత్రులందరూ హైదరాబాద్ నగరం మీద చూపించిన ప్రత్యేక అభిమానానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిర్వాహకులందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా ముఖ్యంగా ఈ కార్మ కార్యక్రమ నిర్వాహకులు సుబ్బు తోట గారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు విచ్చేసిన ముఖ్య అతిథులు వి హనుమంతరావు గారు మాజీ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు సుదీర్ఘకాలం రాజ్యసభ సభ్యులుగా పనిచేసిన అనుభవం ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా కొన్ని దశాబ్దాలుగా పేద ప్రజలకు ముఖ్యంగా హైదరాబాద్ నగరవాసులకు అత్యంత ఆప్తుడు వి హనుమంతరావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మిమ్మల్ని అందరినీ నూతన సంవత్సరంలో కలుసుకోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని ఒక సందర్భాన్ని అవకాశం తీసుకున్న నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా హైదరాబాద్ నగరం విశ్వనగరంగా ఈరోజు అభివృద్ధి చెందుతున్నది ఈ విశ్వనగరంలో ఇక్కడున్న అవకాశాలు పొలిటికల్ ఆపర్చునిటీస్ బిజినెస్ ఆపర్చునిటీస్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఎవ్రీథింగ్ ఈజ్ వెల్కమ్ ఫర్ టాప్ పీపుల్ జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో రాణించిన వాళ్ళు నేను లాస్ట్ టైం వై ఇన్ యుఎస్ న్యూయార్క్ అనుకుంటా హప్టాప్ అసోసియేషన్కి సంబంధించిన వాళ్ళు వచ్చి మేము హైదరాబాద్లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాం మీరు రావాలి అని నన్ను ఆహ్వానించడం జరిగింది నేను తప్పకుండా వస్తా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఆది నాయుడు గారి అబ్బాయి శ్రీనివాస్ క్లోజ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ ఈరోజు క్యాబినెట్ మీటింగ్ ఉన్న ఇతర కార్యక్రమాలు ఉన్నా ఖచ్చితంగా ఆప్తా సమావేశానికి రావాలని ఈ సమావేశం నుంచి రెండు అంశాలను నేను స్పష్టంగా మీ దృష్టికి తీసుకురాదలుచుకుంటాను హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీ ఇక్కడ ఆపర్చునిటీస్ ఇస్ అన్లిమిటెడ్ హైదరాబాద్ నగరంలో ఐటీ ఫార్మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదేవిధంగా ఇప్పుడు నూతనంగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫ్యూచర్ సిటీ అదేవిధంగా మూసీ రివర్ ఫ్రంట్ అదేవిధంగా హైదరాబాదులో ఇతర ఎన్నో అవకాశాలు పెట్టుబడులకు అవకాశం ఉంది అదేవిధంగా స్థానికంగా సెటిల్ అయిన మిత్రులందరికీ రాజకీయ పరమైన అవకాశాలు ఇవ్వడానికి కూడా మా పార్టీ పరంగా మా ప్రభుత్వ పరంగా అవకాశాలు ఉంటాయి మీకు ఏ రంగంలో అవకాశాలు కావాలన్నా అది పరిశ్రమలు కావచ్చు సినీ రంగం కావచ్చు రాజకీయ రంగం కావచ్చు ఎందులో అయినా మీకు తప్పకుండా అవకాశాలు ఆపర్చునిటీస్ ఉంటాయి ప్రభుత్వం తరఫున నేను సంపూర్ణమైన విశ్వాసాన్ని కల్పిస్తున్నా ఈ ప్రభుత్వం మీదే ఈ ప్రభుత్వం మనది ఈ ప్రభుత్వంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఇక్కడ మీరు పెట్టే పెట్టుబడులకు సంపూర్ణమైన రక్షణ ఉంటుంది హైదరాబాద్ నగరం శాంతి భద్రతలకు పెట్టుబడులకి రక్షణ ఉంటుంది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది ఈ కార్యక్రమం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి అత్యధికంగా పెట్టుబడులు రావాలి పరిశ్రమలు నెలకొల్పాలి ఆ పరిశ్రమలు ఎంతోమంది నిరుద్యోగ యువతి యువకులకు తెలంగాణలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి దానికి సంబంధించి సింగిల్ విండో పర్మిషన్స్ ఇవ్వడానికి మా ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదు మా ప్రభుత్వాన్ని రీచ్ అవ్వండి ఈ ప్రభుత్వం మీరు పెట్టదలుచుకున్న పెట్టుబడుల విషయంలో ఒక స్పష్టమైన విధానంతో ఈ మధ్య కాలంలోనే టూరిజం పాలసీ తీసుకొచ్చినాం ఈరోజే ఎనర్జీ పాలసీ ఈరోజే అప్రూవల్ క్యాబినెట్లో తీసుకున్నాం ఇవన్నీ కూడా పెట్టుబడులు పెట్టడానికి పెట్టుబడులు పెట్టే వాళ్లకు అవకాశాలు కనిపించడానికి ఉపయోగపడతాయి అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ మరొకసారి మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో పెట్టుబడులు పెట్టండి ఈ ప్రాంతానికి రండి యుఎస్ఏ కాదు ఈరోజు హైదరాబాద్ నగరం కూడా గ్లోబల్ సిటీగా యు న్యూయార్క్తో కానీ లండన్తో కానీ టోక్యోతో కానీ ఇలాంటి ప్రముఖ నగరాలతో పోటీ పడి అభివృద్ధి చెందాలనే ఒక పట్టుదలతో మా ప్రభుత్వం పనిచేస్తుంది అందులో మీరు భాగస్వాములు కాండి భాగస్వాములు కావాల్సిందిగా మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రుల ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ టు ప్లీజ్ బి సీటెడ్ Uh, I would like to have the band please come up onto the stage and continue your performance. What a jewel of the leader he is and magnanimous personality. It's an honor to have our Chief Minister, Sri Revendra Tigaru, here on this occasion, and we really feel blessed to have him here and have his speech heard.